అలా అడిగారు బాగుంది చెప్తారు నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైస నువ్వు అంతగా చెప్తే మనం ప్రొసీడ్ అయిపోతాం ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రెంట్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదా సరే ప్రసాద్ గారు మీరు చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకో ఇది బాగుండాలి రై అబ్బిని దొరకపోయి అంబలు లాగించి రాపో పో బాగుంటా తాగి రాపో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనందం రప్పే ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసావులే ఇదే మీద వచ్చి ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ పని అయ్యాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తాగా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లేదు బొకాలేదు మనిషి తర్వాత నిక్నే ఉంటాయి మహేష్ బాబుని నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వు ఉన్నట్టు నిక్కినే ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబుని నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి అర్జుగారు కాదురా మర మొదలొచ్చిం ఆయన అలా బండబూతులు ఏంటంటే అలా నవుతాను ఏంటంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు ఓహో ఇది ఏంటంటుంది అనమాట ఆ చూసిన పెరిగి బుర్ర పెరగలేదంట్రా బుర్ర తక్కువ సన్నరా నేను తిట్టేదా ప్రసాద్ గాండి కాదు ఏమండి మీ ప్రతా నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళు నమ్మర్ రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయి చేసుకున్నాన పిచ్చి సన్నాసి అయిపోయింది బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైజ్ నా డ్రీమ్ కల్ మ్యాచ్ అయింది ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత మిమ్మల్ని అంత మిమ్మల్ని సార్ ఎవరన్నా చూస్తాడు బాబు సూపర్ లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూచేస్తే చేస్తే నేను పస్తున్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్ముతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడితే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేం అర్థం కావు చూడవిడ ఎలా బాధపడుతుందో అమ్మ తరుతాడా తరుతాడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షార్ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు అది షారుక్ చేస్తాడు మరి వెంకీ ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు బట్ట మండిపోతాంది ఏడ్ సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లో పోయినాడు కదా యాదవ్ ఊరు తెస్తాడులే హలో ఆనంద అంకుల్ నేను ప్రణీత్ ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకుల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకుల్ పండగపూట నాన్ వెజ్ వండలేదు అని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెల కేసుకొని తీసాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఎందుకు అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది చూడరు మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్ లో ఉండండి ఉంటాను మొత్తం గబ్బులేపినావు ముక్క పూట ముక్క తిరగకపోతే సచ్చావా నా గోళ ఎందుకు ముందు ఏ చేయాలో ఆలోచించు మీరే వడ్డిస్తాను మీరు కూర్చోపోయినారా టైం చూడి నువ్వెప్పుడు వచ్చినాబీ మీరు కార్తీక్ సోమవారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఇంకా పెళ్లి

మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒకడు టైంకి వచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్యా అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు లోపు పెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను ఏంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచి జరుగుతుంది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొందడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావ ఒక ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావ అసేంగా తప్పుకో అసేంటి ఆపై మొగనే కదా వదులు బావా మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపి పట్టండి లెగ్ తో తందాం ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కూర్చో ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అవ్వంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ చూచ్చాను ఏ అమరుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చిన నీ ఇంటర్ చెక్ అవుట్ చేసేయండి చెక్ ఇటప్ ఏం మనజం అంతే సార్

చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడడం అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం గదా ఇంక లాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గోడు మర్డర్రు ఇంకా వాళ్ళ మామ పాపిస్తేవా పరా ఆళ్ళ సొమ్ముని పటికి పిల్లల్లా తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరేయ్ ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా చెంగల్ రాయుడి మామని కరిపెట్టలేకపోయినావే ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసి చైన్ చేసినా కాళ్ళు చేతులు చేసి సరేమని తినావు

టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పే నీకు ఉందే తెలుసా మరి చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తింగ్ చేయి ప్రాక్టికల్ గా అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం 62% క్లారిటీ నాకు వచ్చేసింది. ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు. మిగతా 38% అప్పుడు పూర్తి అవుద్ది. అదేలా చెప్తామండి. ఇది క్రియేటివ్ జాబ్. ఒకసారి ఫట్ మనం వచ్చేచ్చు సర్ టైం పట్టొచ్చు. ఈ లోపల వాళ్ళ మనం లేసేయొచ్చు. ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు. ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవాలి. నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో అవ్. దట్స్ ఆల్. అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి. దట్స్ ఆల్. ఏం సరిది కేరళ ఆయిల్ మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచలు మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్నలు కన్నాలు వేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు నేను రాదేస్తా పిల్లలని ఎండ చేయరు

రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారా మీ ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చపోతే కుక్క ఒక కదా ఇది కరిచే కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టే అమ్మోయో నేను ఎట్ చూస్తుంది ఏంటి

కళ్ళు కనపడి కన్ఫ్యూస్ అయిపోతున్నాయిపోండి అది అది ఇక్కడ పడి ఉంటుందిలే

తాతే తాత గోరపడతాడు నాకు నిద్రపడదాం నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టమండి మాట్లాడకుండా పోతామండి పోతున్నాను కదా నేను కొట్టడమే ఇరా మందేమో ఎక్కువైనాదాంతంగా

అయ్యో ఇలా પડીపోయింది ఏదో మాట ఏదో బైక్ లాగబాయ ఇలా చేయమంటే చేయమంటే ఆ కూడా ఆచే కూడా ఆచే కొడ ఆ అయ్యో అక్కడే ఉండి ఆ పి బ్యార్ల పడ్డారేంటండి అబ్బో ఇదే కపడి బాబు లేట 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 రెడ్ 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 పాపం చేస్తే ఇలాంటి పానిష్ వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు వస్తుంది ఏహో

ఇవి ఇంటి పేడుకున్న నాకేం తెలిసి తాగేసింది తాగేస్తాను హాయ్ ఎల్తా పదావా ఇట్లాకెళ్తావ్రా వెళ్తా పదావా యా నాకైతే చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్